నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే, నలభై ఏళ్లు సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న నాయకుడితో కలిసి అడుగులు వేసిన జనసేన అధినేత pawan kalyan ఎట్టకేలకు అసెంబ్లీలో అడుగు పెట్టాలన్న తన కలను నెరవేర్చుకున్నారు. పార్టీ పెట్టిన పదేళ్ల తర్వాత తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలకమైన ఐదు శాఖలకు మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇప్పటివరకు ఎలాంటి పాలనా అనుభవం లేని పవన్కు ముఖ్యమంత్రి chandrababu పెద్ద బాధ్యతలు అప్పగించారు. ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ రక్షిత మంచినీటి సరఫరా, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణం, సైన్స్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖల మంత్రిగా నియమించారు. ముఖ్యమంత్రి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు, ప్రజలకు మంచి చేయాలంటే పవన్ కళ్యాణ్కు ఓ అద్భుతమైన టీం కావాలి. ప్రత్యేకించి పవన్ తను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చడానికి సివిల్ సర్వెంట్స్ అధికారులు ఉండటం అవసరం. అందుకే తనకు ఓ పవర్ఫుల్ ఆఫీసర్ అవసరమని గుర్తించిన pawan kalyan ఏరి కోరి ఓ పేరున్న అధికారిని తన పేషీలో నియమించుకున్నారనే వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఎవరా ఆఫీసర్, ఏంటా కదా, ఇప్పుడే చూసేద్దాం. pawan kalyan తన పేషీలోకి కేరళలో పేరున్న ఓ కలెక్టర్ను తీసుకురావాలని భావిస్తున్నారు. ఆయన పేరే మైలవరపు కృష్ణతేజ. కేరళ కేడర్ ఐఏఎస్ అధికారి, తెలుగు వ్యక్తి. ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్. ఎందుకు pawan kalyan ఏరు కోరి కేరళ కేడర్ ఐఏఎస్ అధికారిని తన పేషీలోకి తెచ్చుకోవాలనుకుంటున్నారనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. pawan kalyan దృష్టిని అంతలా ఆకర్షించేలా కృష్ణతేజ తన ఏడేళ్ల కెరియర్లో ఎన్ని ఘనతలు సాధించారు? పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన కృష్ణతేజ రెండు వేల పద్నాలుగు సివిల్స్ పరీక్షలో అరవై ఆరో ర్యాంకు సాధించి విజేతగా నిలిచారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేడులో కేరళ కేడర్లో అలప్పి జిల్లా సబ్ కలెక్టర్గా నియమితులైన కృష్ణతేజ చాలా తక్కువ సర్వీస్లోనే దేశవ్యాప్తంగా పేరు సంపాదించారు. pawan kalyan లాంటి నాయకులకు కృష్ణతేజ అంతలా ఆకర్షించడానికి చాలా కారణాలే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో కేరళ వరదలు ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినప్పుడు ఆ వరదల ప్రభావం భయానకంగా పడిన జిల్లాల్లో అలప్పి ఒకటి. వరదల సమయంలో అలప్పి జిల్లాకు సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు పూర్తి స్థాయి అధికారికంగా అదే first posting. Rice bowl of కేరళగా పిలుచుకునే కుట్టినాడు ప్రాంతాన్ని వరదలు ముంచెత్తాయనే ముందస్తు సమాచారం సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు అందింది. అంతగా అనుభవం లేని ఆఫీసర్లు సాధారణంగా అలాంటి సందర్భాల్లో కలెక్టర్ పైనో లేదా ఎమ్మెల్యేలు, మంత్రుల వంటి రాజకీయ నాయకుల నిర్ణయాలపైనో ఆధారపడుతూ ఉంటారు. కానీ కృష్ణతేజ కుట్టినాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి స్థానిక యువతతో కలిసి నలభై ఎనిమిది గంటల్లోనే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న రెండున్నర లక్షల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఓ ఐఏఎస్ అధికారి ఆయన సాధించిన మొట్టమొదటి విజయం. ఆ తర్వాత వరద బాధితుల సహాయార్థం I'm for Alleppey పేరుతో ఓ ఫేస్బుక్ క్యాంపెయినింగ్ ప్రారంభించారు. బాధితులను ఆదుకోవడం కోసం చేపట్టిన I'm for Alleppey సాధించిన విప్లవం అంతా ఇంతా కాదు. యూనిసెఫ్ లాంటి సంస్థల దృష్టిని ఆకర్షించి వాళ్లే పేజీని మెయింటైన్ చేసే స్థాయికి కృష్ణప్రసాద్ తీసుకెళ్లారు. అలప్పి సబ్ కలెక్టర్గా పొజిషన్ నుంచి పర్యాటక శాఖకు మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులైన కృష్ణతేజ ఆ శాఖలోనూ తనదైన మార్కు చూపించారు. ఆయన చేపట్టిన క్యార్వాన్ కేరళ రాష్ట్ర టూరిజంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. ఇదే సమయంలో కరోనా విలయం కేరళను చుట్టేయడంతో ప్రజలకు మరిన్ని సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కృష్ణతేజకు Kerala civil supplies corporation limited general మేనేజర్గాను నియమించింది. అంతటి కల్లోల విపత్తులోనూ ప్రజలు ఆకలితో పస్తులుండకుండా ప్రతి ఇంటికి ఫుడ్డు, నిత్యావసరాల కిట్లను అందించేలా కృష్ణతేజ రూపొందించిన రూట్ మ్యాప్ కేరళ మొత్తం ఆయన పనితీరును మరోసారి వార్తల్లో నిలిపేలా చేసింది. ఆ తర్వాత తనకు ఎంతో పేరు తెచ్చిపెట్టిన అలప్పి జిల్లాకే కలెక్టర్గా నియమితులైన కృష్ణతేజ అక్కడ రిసార్ట్ మాఫియాను తరిమి కొట్టి శభాష్ అనిపించుకున్నారు. కోవిడ్ కారణంగా తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు సెలబ్రిటీల ద్వారా చదువుకు సాయం అందించి అక్కడ పిల్లలకు కలెక్టర్ మామాన్గా పేరు తెచ్చుకున్నారు. విఐపి అంటూ ఓటరుకు పట్టం కడుతూనే ఇటీవల ఆయన అక్కడ ఆర్ఓగా నిర్వహించిన ఎన్నికలు కేంద్ర ఎన్నికల సంఘం ప్రశంసలు అందుకున్నాయి. చిన్నారుల సంక్షేమం కోసం ఆయన పడుతున్న తపన కేంద్రం నుంచి బాలల హక్కు పరిరక్షణ అవార్డు దక్కేలా చేసింది. ఇవన్నీ గమనించిన pawan kalyan ఇలాంటి అధికారి తన పేషీలో ఉండాలని నిర్ణయించుకున్నారు. ప్రస్తుతం కృష్ణతేజ త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నారు. ముఖ్యమంత్రి chandrababu naidu దృష్టికి పవన్ ఈ విషయాన్ని తీసుకెళ్లారట. కేంద్రానికి సమాచారం అందించడం ద్వారా డిప్యుటేషన్ పైకి ఏపీకి వచ్చి పవన్ పేషీలో కృష్ణతేజ బాధ్యతలు చేపట్టే అవకాశాలే కనిపిస్తున్నాయి. ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న కృష్ణతేజ లాంటి అధికారి తన వద్ద ఉంటే ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలు అందించవచ్చని pawan kalyan భావిస్తున్నారట. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసే సపోర్ట్తోనే మేము ముందుకు సాగిపోతాం అండ్ మీ సపోర్ట్తో ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. అండ్ దీనికోసం ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.